Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
చక్కెర పోసుడేంట? నేను నిన్న డీజిల్ పోసిన.
చక్కెర పోసిందన్నా.
జల్పల్లిలోని మంచు టౌన్లో మళ్ళీ ప్రకంపనలు, మళ్ళీ అలజడి. అవును, మంచు టౌన్లో మళ్ళీ రగడం మొదలైంది. గత వారం రోజులుగా మంచు టౌన్ వేదికగా కొనసాగుతున్న హై టెన్షన్ తెలిసిందే. మీడియాపై మోహన్ బాబు దాడి, మంచు టౌన్ గేట్లను బద్దలు కొట్టిన manchu manoj, ఇలాంటి అనేక అంశాలు చూసే ఉన్నాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ మంచు టౌన్లో గొడవ చెలరేగింది. అది కూడా చిల్లర విషయమై, చిల్లర గొడవ అని చెప్పొచ్చు. ఎందుకంటే manchu manoj ఉంటున్న బ్లాక్కు సంబంధించిన కరెంటును బంద్ చేసేశారు. అది కూడా ఎలాగంటే మంచు మనోజ్కున్న ఆ ఇంటికి కరెంట్ సరఫరా చేసే జనరేటర్లలో ఆ జనరేటర్ల మూత తీసి దాంట్లో చక్కెర పోశారు. చక్కెర పోసిన కారణంగా కరెంటు మొత్తం స్తంభించిపోయింది. ఇప్పుడు manchu manoj చీకట్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. manchu manoj పోలీసులకు ఫిర్యాదు చేయబోతున్నట్లు తెలిసింది. manchu manoj సంబంధించి ఈ ఫుటేజ్ సంబంధించి ఒక వీడియో బయటికి రిలీజ్ అయింది. ఇది మంచు విష్ణు పనేనని manchu manoj ఆరోపిస్తున్నారు. అంటే ఈ కరెంటు స్తంభన, ఈ కరెంటు బంద్ కావడం మళ్ళీ ఏ ఉద్రిక్తతకు దారితీస్తుందో చెప్పలేని పరిస్థితి. అంటే జల్పల్లిలోని మంచు టౌన్లో మళ్ళీ రగడ మొదలైంది, మళ్ళీ అలజడి మొదలైంది. ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో వేచి చూడాల్సిందే.
చక్కెర పోసుడేంట? నేను నిన్న డీజిల్ పోసిన.
దీంట్లో చక్కెర పోసిందన్నా.
అదేంటి పనిచేయదు చక్కెర పోతే? అయ్యో అయ్యో.